హలో అండి, మీకు అందరికీ యూజ్ అవుతుందని ఈరోజు నేను ఒక ఇంపార్టెంట్ విషయం అయితే చెప్దాం అనుకుంటున్నానండి. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అందరికీ తెలుసు కదా, నేను కొత్తగా యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేశానండి. ముందైతే నాకు ఏ ఎక్స్పీరియన్స్ లేదు ఇందులో. బట్ నాకు తెలిసినవి అలాగే నేను తెలుసుకున్నవి కొన్ని విషయాలు అయితే మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నానండి. ఫస్ట్ పాయింట్ అండి, ఛానల్ ఎవరైనా కొత్తగా స్టార్ట్ చేయాలి అనుకుంటే ముందుగా ఒక కంటెంట్ అనేది చూసుకోవాలండి. మీ ఓన్ కంటెంట్ మాత్రమే మీ ఛానల్లో ఉండాలి. పక్క వాళ్ళ కంటెంట్ కానీ లేదా పక్క వాళ్ళ వీడియోస్ కానీ మీ ఛానల్లో ఉండకూడదు. సెకండ్ వన్ వచ్చేసి సాంగ్స్ అవి ఎక్కువగా అప్లోడ్ చేయకూడదంటండి. నాకు కూడా ఈ మధ్య టైంలోనే తెలిసిందనమాట. ఇది నేను కూడా చేసిన మిస్టేక్ అండి. సో దీన్ని నేను సరిచేసుకోవాలి. యూట్యూబ్ సాంగ్స్ అలాగే మూవీ సాంగ్స్ ఇలా ఉంటాయి కదా, వాటిని మనం అప్లోడ్ చేసుకోకూడదండి. నేను నేరుగా సాంగ్స్ అయితే అప్లోడ్ చేసుకోలేదండి. నేను ఓన్లీ కుకింగ్ వీడియోస్ మాత్రమే చేస్తున్నా కాబట్టి పర్వాలేదని అనుకుంటున్నాను అనమాట. నెక్స్ట్ వన్ వచ్చేసి యూట్యూబ్ టైం క్యాలిక్యులేట్ చేస్తుందండి. మీరు వచ్చేసి మోస్ట్లీ లాంగ్ వీడియోస్ కూడా పెట్టడానికి ట్రై చేయండి. ఓన్లీ షార్ట్స్ పెడితే కొంచెం వాచ్ అవర్స్ అనేది తక్కువగా వస్తుంటాయి అన్నమాట. నెక్స్ట్ వన్ వచ్చేసి ఛానల్కి సబ్స్క్రైబ్ చేపిస్తామని అమౌంట్ అడుగుతూ ఉంటారు కదండి, అలాంటి వాళ్ళకి అమౌంట్ అయితే ఇవ్వద్దండి. అదంతా ఎప్పటికైనా ప్రాబ్లం అవుతూ ఉంటుంది మీకు. అలానే షార్ట్స్ ఎక్కువగా అప్లోడ్ చేయడానికి ట్రై చేయండి. షార్ట్స్ అప్లోడ్ చేయడం వల్ల మనకి సబ్స్క్రైబర్స్ అనేవాళ్ళు పెరుగుతారండి. నెక్స్ట్ మనం యూట్యూబ్ స్టార్ట్ చేసిన కొత్తలోనే ఎక్కువగా అమౌంట్ పెట్టి ఎక్విప్మెంట్స్ అనేవి తీసుకోవద్దండి. ఛానల్ మంచిగా రన్ అవుతుంది, ఇన్కమ్ వస్తుంది అనుకుంటే మీరు ఎక్విప్మెంట్స్ కోసం అమౌంట్ పెట్టినా పర్వాలేదండి. అలా కాకుండా ముందుగా కెమెరా కోసం అని లేదంటే ఐఫోన్ కోసం అని చెప్పేసి ఇలా యూట్యూబ్ కోసం ఇన్వెస్ట్మెంట్ అనేది చేయొద్దు. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది నాకు కూడా వర్తిస్తుందండి. ఫేస్ చూపించి వీడియోస్ చేసినట్లయితే మనకి మోనిటైజేషన్ అనేది తొందరగా అవుతుందంట. నాకు కొంచెం షై ఫీల్ ఎక్కువ అండి, అందుకని చెప్పేసి నేను ఫేస్ చూపించట్లేదు. అలాగే మీరు ఎవరైనా ఉంటే అలవాటుని చేంజ్ చేసుకోండి. ఎందుకంటే మోస్ట్ ఇంపార్టెంట్ అండి, యూట్యూబ్ పెట్టిన వెంటనే ఛానల్ వచ్చేసి సక్సెస్ అనేది రాదండి. చాలా ఓపిక, సహనం అనేది ఉండాలి యూట్యూబ్లో. నెక్స్ట్ ఏం చేయాలనేది మనం బాగా ఆలోచించుకుని చేయాలన్నమాట. అది చాలా చిన్న ఛానల్ అండి. ఈ చిన్న ఛానల్ కోసమే నేను ఎక్కువగా ప్రెజర్ అయితే తీసుకుంటూ ఉంటున్నాను. అలాంటిది యూట్యూబ్లో సక్సెస్ అయిన వాళ్ళు ఇంకెంత ఎక్కువ ప్రాబ్లం ఫేస్ చేసి ఉంటారో ఒకసారి అర్థం చేసుకోండి. Thanks for watching.